మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయంతో తీసుకురావడం అంటూ జరిగిందండి. ఇది చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. అందరికీ ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారో వారందరికీ మంచి నిర్ణయం అనేది చెప్పుకోవచ్చునండి. ఎందుకంటే ఒక ఇంటి నిర్మాణం చేపట్టాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. మనం అనుకున్న అమౌంట్కు ఇల్లు రెడీ అవుతుందా అనుకుంటే దానికి ఇంకా ఎక్కువ కట్టవలసి ఉంటుంది. మనకు ఎంత అమౌంట్, ఈ అమౌంట్లో ఇల్లు కావాలనుకుంటే అసలే కాదండి, దానికి ఇంకా ఎక్కువ అమౌంట్ అనేది కావడం అంటూ జరుగుతుంది. అయితే ఈ విషయంలో మన రాష్ట్ర సర్కారు ఒక నిర్ణయం తీసుకున్నదండి. అయితే ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. మంచి చౌక రేట్లో ఇసుక అనేది అందియడానికి మా ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో ఇప్పటికే అబ్దుల్లాపూర్ మెట్టు, అలాగే బీరంపేట, వట్టినాగులపల్లి ఈ ఏరియాలలో ఇసుక రిచ్లు అంటే ప్రభుత్వమే ఏర్పాటు చేసి తక్కువ రేట్లో ఇసుక అనేది అందించడం అంటూ జరుగుతుంది. ఇప్పటికే ఈ రిచ్లు ప్రభుత్వ రిచ్లను అనేది ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు ఈ హైదరాబాద్ పరిధిలోనే ఇంకా ఆదిబట్ల అలాగే పటాన్ చెరువు, ఉప్పలు, ఘట్కేసర్ ప్రాంతాలలో త్వరలోనే ఈ ఇసుక రిచ్లను ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఇది హైదరాబాద్తో పాటుగా త్వరలోనే రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలలో కూడా ఈ ఇసుక రిచ్లను గవర్నమెంటే నడపనున్నది. ఇది చాలా మందికి అంటే కొత్తగా ఇంటి నిర్మాణం చేపట్టుకున్న వారికి, ఎందుకంటే చాలామందికి మీకు తెలిసే ఉంటుంది, ఇసుక అనేది బ్లాక్ మార్కెట్లో అమ్ముతుంటారు. ఒక్కొక్కసారి 2600, ఒక టన్ వచ్చేసి 2600, అలాగే 2700 దాకా కూడా పలికిన రోజులు ఉన్నాయి. అయితే ఇది ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటు ఉంటుంది, అప్పుడప్పుడు దిగి వస్తుంది రేటు కూడా. కానీ బ్లాక్ మార్కెట్లో చాలా వరకు కొన్ని చాలామంది ఎక్కువ రేటుకు కొనుక్కోవడం అంటూ జరిగింది. ఇప్పుడు ఆ విధంగా జరగకూడదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. దీని ప్రకారంగా ఇప్పుడు మనకు ఏదైతే ఉందో ఒక టన్నుకు దొడ్డు ఇసుక వచ్చేసి 1600 రూపాయలు, అలాగే సన్న ఇసుక వచ్చేసి 1800 రూపాయలకు ఈ కొనుక్కునే అవకాశాన్ని గవర్నమెంట్ కల్పించిందండి. అయితే ఇది త్వరలోనే రాష్ట్రం అంతటా కూడా ఈ ఇసుక రీచ్లను గవర్నమెంట్ నిర్వహించనున్నది. అయితే ఇది దీనిపైన ఎట్లా ఉంటుందంటే ఈ రిచ్ నుండి ఇసుక రిచ్లు గవర్నమెంట్ నిర్వహించే ఈ ఇసుక రిచ్ల నుండి ఒకవేళ లాంగ్ ప్రాసెస్లో వెళ్ళవలసి ఉంటే దానికి కాస్త అమౌంట్ అనేది పే చేసే విధానం అనేది తీసుకొస్తుందండి. కానీ ఏది ఏమైనా కానీ దీనివల్ల మంచిగా ఇప్పుడు ఇల్లు కట్టుకునే వారికి ఉపయోగకరమని చెప్పుకోవచ్చునండి. ఓకే, ఈ విషయం అందరికీ తెలియచేయండి దయచేసి. Thank you.